Telugu సినీ పరిశ్రమలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. కోట శ్రీనివాసరావు, బి సరోజాదేవి మరణాల నుంచి తేరుకోకముందే హీరో రవితేజ తండ్రి గోపాలరాజు కన్నుమూశారు. ఆయన వయసు తొంభై ఏళ్లు. గత కొంతకాలంగా వయోభారంతో పాటు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఇంట్లోనే తుది శ్వాస విడిచారు. రాజగోపాలరాజు అంత్యక్రియలు బుధవారం జరగనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఆయన మరణం పట్ల టాలీవుడ్ ప్రముఖులు, రవితేజ అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. భూపతిరాజు రాజగోపాలరాజు స్వస్థలం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లాలోని జగ్గంపేట. ఆయన భార్య పేరు రాజ్యలక్ష్మి. ఈ దంపతులకు రవితేజ, రఘుభరత్ అనే కుమారులున్నారు. పెద్ద కుమారుడైన రవితేజ అసలు పేరు రవిశంకర్ రాజు భూపతిరాజు. రాజగోపాలరాజు ఫార్మసిస్ట్ కావడంతో ఉత్తర భారతంలో చాలా కాలం నివాసమున్నారు. జైపూర్, ఢిల్లీ, ముంబై, భోపాల్ వంటి ప్రాంతాల్లో చాలా కాలం ఉండి ఆ తర్వాత విజయవాడలో ఉండేవారు. రవితేజ అక్కడే సిద్ధార్థ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. రవితేజ సోదరులైన రఘు, భరత్ కూడా కొన్ని సినిమాల్లో నటించారు. ముఖ్యంగా భరత్ చాలా సినిమాల్లో విలన్గా నటించాడు. రెండు వేల పదిహేడులో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయాడు. రాజగోపాలరాజు మరణం పట్ల మెగాస్టార్ చిరంజీవి సంతాపం ప్రకటించారు. సోదరుడు రవితేజ తండ్రి రాజగోపాలరాజు గారి మరణ వార్త విని చాలా బాధపడ్డాను. ఆయన్ని ఆఖరిసారిగా వాల్తేరు వీరయ్య సెట్లో కలిశాను. ఈ కష్ట సమయంలో ఆయన కుటుంబానికి నా హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నానంటూ ట్వీట్ చేశారు. రవితేజ సినీ ప్రయాణం చాలా చిన్న పాత్రల నుండి మొదలైంది. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన కర్తవ్యం చిత్రంలో చిన్న పాత్రతో సినీ రంగ ప్రవేశం. ఆయన చాలా కాలం పాటు ప్రాధాన్యత లేని పాత్రలు చేస్తూ కొన్ని సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కృష్ణవంశీ డైరెక్షన్లో వచ్చిన సింధూరం చిత్రం రవితేజకు మంచి గుర్తింపు తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన నీకోసం చిత్రంతో సోలో హీరోగా మారాడు. ఈ సినిమా కమర్షియల్గా పెద్ద విజయం సాధించకపోయినా రవితేజ నటనకు నంది స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. ఆ తర్వాత ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, ఈడియట్, ఖడ్గం, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, వెంకీ, నా autograph, Bhadra, Vikramarkudu, Dubai Seenu, Krishna, Kick, Don Seenu, Mirapakay ఇలా వరుస హిట్లు కొడుతూ మాస్ మహారాజ్గా పేరు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం రవితేజ మాస్ జాతర అనే మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాతో భోగవరపు భాను అనే కొత్త దర్శకుడికి ఛాన్స్ ఇచ్చాడు. ఈ మూవీ ఆగస్ట్ ఇరవై ఏడున రిలీజ్ కానుంది. తాజాగా మ్యాడ్ దర్శకుడు కళ్యాణ్ శంకర్తో రవితేజ ఓ సినిమా చేసే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి.
Hit TV app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.